Mahaadevam, హైందవమే సర్వోన్నతం. మహాదేవ వీక్షకులకు నమస్కారం. నా పేరు శీలం వెంకట సుబ్బారావు నాయుడు. ప్రపంచానికి మార్గదర్శనం చేయగల సర్వోన్నత ధర్మం హైందవం. ఈ Mahaadevam ద్వారా మనం ఎన్నో ఆలయాల ప్రాముఖ్యతను, విశిష్టతను తెలుసుకుందాం. ముందుగా కర్నూలు జిల్లాలోని శ్రీశైల క్షేత్రానికి దగ్గరలోనే ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి దేవి ఆలయాన్ని దర్శిద్దాం.
కర్నూలు జిల్లాలోని త్రిపురాంతకం క్షేత్రం నుండి Srisailam నికి గల కాలిబాట మార్గంలో దట్టమైన అటవీ ప్రాంతంలో శ్రీ ఇష్టకామేశ్వరి దేవి ఆలయం ఉంది. Srisailam నుండి డోర్నాల మార్గంలో 11 కిలోమీటర్లు ప్రయాణించి అక్కడి నుండి ఎడమవైపు నెక్కంటి పాలుట్ల అటవీ మార్గంలో 10 కిలోమీటర్లు ప్రయాణిస్తే శ్రీ ఇష్టకామేశ్వరి దేవి ఆలయాన్ని చేరుకోవచ్చు. పూర్వం ఇది కోయజాతి వారికి నివాస స్థలమని తెలుస్తోంది. ఈ ఆలయం సముద్ర మట్టానికి 2128 అడుగుల ఎత్తులో ఉన్నది. పురావస్తు శాస్త్రజ్ఞుల నివేదిక ప్రకారం సుమారు 1000 సంవత్సరాల క్రితం ఈ ఆలయం నిర్మించబడినట్లుగా తెలుస్తోంది. ఈ చిన్న పురాతన దేవాలయం గతంలో ప్రముఖ శక్తి క్షేత్రంగా, సిద్ధక్షేత్రంగా విరాజిల్లింది.
ఈ ఆలయంలో చతుర్భుజాలను కలిగి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి దేవి కొలువయ్యుంది. రెండు చేతుల్లో కలువ మొగ్గలను, క్రింద కుడి చేతిలో రుద్రాక్షమాలను, ఎడమ చేతిలో శివలింగాన్ని ధరించి ఉంటుంది.
అలాగే ఇష్టకామేశ్వరి దేవి రుద్రాక్షమాలలనే కర్ణాభరణాలుగా, కంఠాభరణాలుగా ధరించి ఉంటుంది. భక్తులు ఈ దేవికి ప్రత్యేక దీపారాధన చేసి పొంగలిని నివేదిస్తారు. అయితే మనం ఒక విషయాన్ని గమనిస్తే కామేశ్వరి దేవికి ఇష్టకామేశ్వరి దేవికి ఏ విధమైన పోలికలు ఉండవని గమనించవచ్చు. ఇద్దరు వేరు వేరు దేవతలు. ఈ రకమైన ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారి విగ్రహం ఇక్కడ తప్ప భారతదేశంలో మరెక్కడా లేదంటారు. ఈ ఆలయానికి మరొక విశేషం ఉంది. భక్తులు అమ్మవారి నుదుట స్వయంగా కుంకుమని బొట్టుగా పెట్టవచ్చు. అలా అమ్మవారికి బొట్టు పెట్టినప్పుడు ఒక శిలని తాకుతున్నట్లుగా కాకుండా ఒక మనిషి నుదుటిని తాకినట్లుగా ఉన్నదని ఎందరో భక్తులు ఈ తన్మయత్వాన్ని పొంది ఉన్నారు. ఈ దేవాలయానికి ఎదురుగా ఒక వాగు ఉత్తర వాహినియే ప్రవహిస్తూ ఉన్నది. శ్రీ ఇష్టకామేశ్వరి దేవి ఆలయాన్ని చేరుకోవాలంటే Srisailam దేవస్థానం నుండి జీపుల ద్వారా ఈ ఆలయానికి చేరుకొనవచ్చును.
భక్తుల కోరికలు తీర్చే పరమ పవిత్రమైన ఆ ఇష్ట కామేశ్వరదేవి ఆలయాన్ని దర్శించుకున్నాం కదా. మరొక వీడియోలో మరొక దివ్యక్షేత్రాన్ని దర్శించుకుందాం. ఓం శ్రీ ఇష్ట కామేశ్వరి దేవ్యై నమః. హైందవమే సర్వోన్నతం.